ఫారూక్ మరణం మెరుపులా సంభవించింది. ఆ దురంతాన్ని ఎవరూ నమ్మలేకపోయారు. పూర్తిగా అనూహ్యంగా ఒక ఆదివారం ఉదయంగాలిలా వచ్చిన గుండెనొప్పి ఒక తుఫానుగా మారి ఆ జీవితాన్ని లాగేసింది. ఆయిష కన్నీళ్లు ఆరిపోకముందే ఆ ఇంటి గోడలు ఆమె బాధల కథ చెప్పడం ప్రారంభించాయి. దుఃఖంలో మునిగిపోయిన ఆమె చుట్టూ భర్త కుటుంబం ఒక గొప్ప గోడలా ఎదిగింది. ఆ ఇల్లు ఇక ఆమెది కాదని ఫారూక్ తల్లి సులైఖా అమ్మ సోదరుడు రఫీక్ స్పష్టంగా చెప్పారు. నీకు ఇక ఇక్కడ ఎలాంటి స్థానం లేదు. ఫారూక్ వారసుడిని ఇవ్వడానికి పిల్లలు లేని నీవు ఈ కుటుంబంలో ఎందుకు ఉండాలి? రఫీక్ మాటలు ఆమె గుండెలో పొడిచిన పదునైన బాణాల్లాంటివి. నీవు మా కుటుంబానికి సిగ్గుచేటు. ఈ ఇంటి నుండి వెళ్ళిపో. ఫారూక్ నీ పేరుమీద చాలా ఆస్తులు రాసివ్వడం జరిగింది, కాని మాకు ఈ ఇంట్లో కావాల్సిన వారిని మాత్రమే ఉంచగలం. నీకు వెళ్ళడానికి ఎవరూ లేరు కావచ్చు, కాని నీ భర్త ఆస్తులతో నీవు వేరే ఎక్కడైనా ఉండగలవు. సులైఖా అమ్మ మాటలు ఆమె చెవుల్లో మార్మోగాయి. ఆమెకు ఆశ్చర్యం కలగలేదు, ఎందుకంటే ఫారూఖ్ ఉన్నప్పుడు కూడా వారికి ఆమెపై పెద్దగా ఆసక్తి లేదు. ఆమెకు వెళ్ళడానికి ఎక్కడా లేనందున ఆమె భర్త పాత చిన్న ఒంటరి ఇంటికి తిరిగి వెళ్ళింది. ఆ పాత ఇంటికి చేరుకున్నప్పుడు ఆమెకు శాంతి లభించింది. ఈ ఇంటికి భర్త జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి. ఆమె ఇంటి ప్రతి మూలలో ఫారూక్ ఉనికిని వెతికింది. ఆమెకు ఫారూక్ ఉనికిని అనుభవించగలిగింది. ఆమె వంటగదిలో భోజనం వండుతున్నప్పుడు లేదా తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్నప్పుడు కూడా. ఆమె బాధలో కూడా ఓదార్పుగా అనిపించినది ఆమె ఫారూక్ బిడ్డను గర్భంలో మోస్తున్నట్లు తెలుసుకోవడం. ఆమె భర్తపై ఉన్న ప్రేమకు సాక్ష్యంగా రహస్యాన్ని ఆమె హృదయంలో దాచుకుంది. ఆమె దానిని ఎవరితోనూ పంచుకోవాలని అనుకోలేదు. ఒకరోజు ఆమె ఫారూక్ పాత పుస్తకాలను అమర్చుతుండగా ఒక పుస్తకం నుండి ఒక లేఖ కింద పడింది. ఆసక్తితో ఆమె దానిని తెరిచింది. అది ఫారూక్ రాసిన లేఖ. ఆమెకు నమ్మశక్యంగా లేదు. ఆమె గుండె చప్పుడు పెరిగింది. ఆమె వెంటనే ఆ లేఖను చదివింది. ప్రతి పదం ఆమెను ఆశ్చర్యపరిచింది. ప్రియమైన ఆయిష, నేను ఈ లేఖను రాస్తున్నది బహుశా నీ ముందు చాలా రహస్యాలను వదిలివేస్తూ ఉండవచ్చు. నా సోదరుడు అమ్మ నా మరణంలో భాగస్వాములు కావచ్చు. నా మరణ కారణం గుండెపోటు కాదు. ఈ లేఖలోని పంక్తులు ఆమెను ఆశ్చర్యపరిచాయి. ఆమె ఆ లేఖను మళ్లీ మళ్లీ చదివింది. ఫారూక్ దీనిని ఎలా తెలుసుకున్నాడో లేదా ఇది ఎలా జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. కాని అతను ఆమెకు ఒక సూచన ఇచ్చాడు. మన జ్ఞాపకాలను ఉంచే అద్దంలో ఒక పేరు రాసి ఉంచాను, దాని ద్వారా నీవు సత్యాన్ని కనుగొంటావు.
ఆమెకు ఆ మాటలు హృదయం నుండి తొలగించడం సాధ్యం కాలేదు, ఎందుకంటే అది ఫారూక్ ఆమెకు ఇచ్చిన సూచన. ఆ తరువాత ఆమె ఆ లేఖను సురక్షితంగా దాచింది. ఆమె భర్తను చంపిన వారిని తెలుసుకోవాలని అనుకుంది. అలా ఆమె ఆ ప్రతీకార మార్గంలోకి అడుగుపెట్టింది. ఫారూఖ్ లేఖను చదివిన తర్వాత ఆయిష హృదయం ప్రతీకార జ్వాలలో రగిలింది. తన భర్త మరణం వెనుక అతని సొంత సోదరుడు తల్లి ఉన్నారని నమ్మడం ఆమెకు సాధ్యం కాలేదు. ఈ క్రూరత్వం వెనుక ఉన్న సత్యాన్ని కనుగొనాలని ఆమె నిర్ణయించుకుంది. తన దురంతానికి కారణమైన వారిని ఎదుర్కోవడానికి ఆమె మానసికంగా సిద్ధమైంది. ఈ లక్ష్యాన్ని ఒంటరిగా సాధించాలని ఆమె నిర్ణయించుకుంది. ఒక మధ్యాహ్నం సమయంలో రఫీక్ సులైఖా అమ్మ ఇంట్లో లేరని నిర్ధారించుకుని ఆమె ఎవరికీ కనిపించకుండా వారి ఇంటికి నడిచింది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. గోడమీదుగా ఆమె దూకింది. ఇంటి వెనుక ఉన్న పాత కిటికీ ద్వారా ఆమె లోపలికి ప్రవేశించింది. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. ఆమె నేరుగా ఫారూక్ గదికి వెళ్ళింది. గదిలో పాత అద్దం లేదు. రఫీక్ పెళ్లికి కొత్త ఫర్నిచర్ కొన్నప్పుడు ఆ పాత అద్దాన్ని వారు స్టోర్ రూంకి తరలించారు. ఆమెకు ఆ స్థలం తెలుసు. ఇంటిపైన ఉన్న స్టోర్ రూంకి ఆమె నెమ్మదిగా నడిచింది. దుమ్ముబూజు పట్టిన వస్తువుల మధ్య ఆమె ఆ అద్దాన్ని కనుగొన్నది. ఆమె దానిని ఒకసారి తుడిచి చూసింది. అద్దం ఫ్రేమ్ వెనుక ఒక పేరు రాసిన కాగితం అతికించి ఉన్నది ఆమె చూసింది. ఆమె దానిని గీరి చూసింది. పేరు స్పష్టంగా కనిపించింది. నఫీసా అని ఉంది. ఆమెకు ఆ పేరు సుపరిచితం. ఫారూక్ ఇంట్లో గతంలో పనిచేసిన స్త్రీ. సంవత్సరాల క్రితం ఆమెను ఎవరికీ తెలియకుండా తొలగించారు. ఆమె ఆ కాగితాన్ని జేబులో పెట్టుకుంది. నఫీసా అనే పేరుపై ఆమెకు ఎలాంటి సందేహం లేదు. ఈ పేరుకు ఫారూక్ మరణంతో ఏదో సంబంధం ఉందని ఆమెకు నమ్మకం. ఈ రహస్యాన్ని కనుగొనడానికి నఫీసాను కనుగొనాలని ఆమె అనుకుంది. కానీ సంవత్సరాలుగా నఫీసా గురించి ఎవరికీ ఏమీ తెలియదు. నఫీసా కూతురు సమీపంలోని కాలేజీలో చదువుతున్నదని ఆమెకు తెలుసు. ఆమె కూతురు ద్వారా నఫీసాను కనుగొనగలనని ఆమెకు నమ్మకం. ఈ నమ్మకంతో ఆమె ఇంటిని విడిచి బయలుదేరింది. నఫీసా కూతుర్ని కనుగొనడానికి ఆమె ప్రయాణం కష్టతరమైంది. ఆమెకు ఆ అమ్మాయి పేరు, ఏ కాలేజీలో చదువుతున్నదో తెలియదు. కాని ఆమెకు ఒక విషయం తెలుసు. ఫారూక్ చెప్పినది నిజమైతే ఈ రహస్యాన్ని నఫీసా కూతురు ద్వారా కనుగొనగలదని. సమీపంలోని కాలేజీలను వెతికి ఆమె చాలా అలసిపోయింది. ఆమెకు ఎక్కడా నఫీసా కూతురిని కనుగొనలేకపోయింది. కాని ఒకరోజు ఒక కాలేజీ క్యాంటీన్లో ఆమె ఒక అమ్మాయిని చూసింది. ఆ అమ్మాయి ముఖం నఫీసాతో చాలా సమానంగా ఉందని ఆయిషకు అనిపించింది. ఆయిష వెంటనే ఆ అమ్మాయిని అనుసరించి ఆమె పేరు అడిగింది. నీ పేరు ఏమిటి?
ఆమె చెప్పింది, నా పేరు సఫియా. ఆమె నఫీసా కూతురని ఆయిషకు నమ్మకం కలిగింది. ఆమె చాలా సౌమ్యంగా సఫియాతో మాట్లాడింది. సఫియా ఆయిషను సందేహంగా చూసింది. అయినప్పటికీ వారు మాట్లాడ్డం ప్రారంభించారు. ఆయిషా చాలా జాగ్రత్తగా, శ్రద్ధగా మాట్లాడింది. ఫారూక్ మరణం గురించి, నఫీసాను ఉద్యోగం నుండి తొలగించిన విషయం గురించి ఆమె అడిగింది. సఫియా మొదట జవాబు ఇవ్వడానికి సంకోచించింది. కాని ఆయిషా కళ్లలో సత్యాన్ని కనుగొనాలనే తీవ్రమైన కోరికను చూసినప్పుడు ఆమె అన్నీ తెరిచి చెప్పింది. సఫియా చెప్పింది, ఫారూక్ శాబ్ను చంపడానికి గూఢాచారం గురించి నా అమ్మకు తెలుసు. అందుకే ఆమెను ఉద్యోగం నుండి తొలగించారు. రఫీక్ సాబ్, ఫారూక్ సాబ్ మందులో విషం కలిపి చంపడానికి ప్రయత్నిస్తున్నది నా అమ్మ చూసింది. ఆమె ఫారూక్ సాబ్తో దీని గురించి చెప్పడానికి ప్రయత్నించింది. కాని అంతకు ముందే ఆమెను తొలగించారు. నా అమ్మ చనిపోయే ముందు నాతో సత్యం చెప్పి ఒక మందు సీసా, ఒక రాతపత్రాన్ని నా చేతిలో ఇచ్చింది. సఫియా ఆ మందు సీసా రాతపత్రాన్ని ఆయిష చేతిలో ఇచ్చింది. ఆయిష దానిని చూసి షాక్ అయ్యింది. ఫారూక్ మరణం వెనుక ఉన్న రహస్యం ఆమెకు అర్థమైంది. ఆమె ఆ సీసారాతపత్రాన్ని సురక్షితంగా జేబులో పెట్టుకుంది. తన భర్త మరణానికి బాధ్యులైన వారిని చట్టం ముందు తీసుకురావాలని ఆమె నిర్ణయించుకుంది. ఈ ప్రయాణంలో సఫియా ఆమెతో ఉంటుందని ఆమెకు నమ్మకం. వారికి న్యాయం లభిస్తుందని, సత్యం బయటకు వస్తుందని ఆమెకు విశ్వాసం ఉంది. ఆయిష, సఫియా ఆ మందు సీసారాతపత్రంతో ఒక ప్రముఖ మత గురువైన మౌలవీ సాబ్ వద్దకు చేరుకున్నారు. జనంలో న్యాయం కోసం నిలబడే వ్యక్తిగా అతన్ని అందరూ చూసేవారు. వారు అతని ముందు విషయాలను తెరిచి చెప్పారు. ఫారూక్ రాసిన లేఖ, నఫీసా వెల్లడి మందు సీసారాత పత్రమన్నీ అతను చాలా శ్రద్ధగా విన్నాడు. మౌలవీ సాబ్కు ఈ విషయం చాలా గంభీరమైనదని అర్థమైంది. అతను ఒక స్థానిక కౌన్సిల్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించాడు. ప్రముఖులైన కొందరిని అతను ఈ కౌన్సిల్కు ఆహ్వానించాడు. సత్యాన్ని వెల్లడించడానికి మౌలవీ సాబ్ సులైఖా అమ్మ రఫీక్ను కౌన్సిల్ ముందు హాజరు చేశాడు. మౌలవీ సాబ్ ఆయిషను అన్ని విషయాలను వివరించమని కోరాడు. ఆమె ధైర్యంగా ఫారూక్ మరణం వెనుక ఉన్న రహస్యాలను ఒక్కొక్కటిగా వెల్లడించింది. ఫారూక్ రాసిన లేఖ, నఫీసా సాక్ష్యం, సఫియా ఇచ్చిన మందు సీసారాతపత్రం అన్నీ ఆమె కౌన్సిల్ ముందు సమర్పించింది. ఆ సీసా రఫీక్ మందు సీసా అని ఆమెకు నమ్మకం. రఫీక్ ఒక డాక్టర్. అతను రకరకాల మందులు సీసాలను ఉంచేవాడు. ఇది వాటిలో ఒకటి. రఫీక్ దానిని చూసి షాక్ అయ్యాడు. అతని ముఖం విలవిలలాడింది. అతన్ని ప్రశ్నించినప్పుడు అతను నేరాన్ని అంగీకరించాడు. అతని అమ్మ సులైఖా అమ్మ ఈ గూఢాచారంలో భాగస్వామి అని అతను వెల్లడించాడు.
రఫీక్ కుర్టీ సమ్మతం విన్న సులైఖా అమ్మ బిగ్గరగా ఏడ్చింది. ఫారూక్ ఆస్తిని కొల్లగొట్టడానికి, అతన్ని చంపడానికి ప్రయత్నించినది రఫీక్ ఒత్తిడి వల్లనే అని సులైఖా అమ్మ అంగీకరించింది. మౌలవీ సాబ్ కౌన్సిల్ ఈ వెల్లడి విని షాక్ అయ్యారు. ఆయిష ధైర్యం, న్యాయం కోసం ఆమె పోరాటం వారికి ప్రేరణగా నిలిచింది. కౌన్సిల్ విచారణ తరువాత రఫీక్ సులైఖా అమ్మకు కఠినమైన శిక్ష విధించాలని నిర్ణయించింది. విచారణ చివరి భాగంలో మౌలవీ సాబ్ ఆయిషను ఏదైనా చెప్పాలని అడిగాడు. రఫీక్ సులైఖా అమ్మ కళ్ళు ఆమె వైపు దృష్టి సారించాయి. ఆమె కళ్లలో బాధకోపం లేవు, బదులుగా ఆత్మవిశ్వాసం నిండి ఉంది. నా భర్త జ్ఞాపకాలకు ఒక వారసుడు ఉన్నాడని అందరితో చెప్పాలని నేను కోరుకుంటున్నాను. ఆయిష మాటలు సభలో నిశ్శబ్దాన్ని నింపాయి. నా భర్త ఫారూక్ సాహిబ్ బిడ్డను నేను గర్భంలో మోస్తున్నాను. ఈ మాటలు విన్నా అందరూ షాకయ్యారు, ముఖ్యంగా సులైఖా అమ్మ. ఫారూఖ్కు ఒక బిడ్డ పుట్టే అవకాశం ఉందని వారికి తెలుసు. కాని అలాంటిది జరగకూడదని వారు కోరుకున్నారు. అందుకే ఆమెకు బిడ్డలేదనే అబద్ధంతో ఆమెను తరిమేశారు. మౌలవీ సాబ్ ఆయిషను అభినందించాడు. తన భర్త కుటుంబం నుండి ఎన్నో అన్యాయాలు జరిగినప్పటికీ ఆమె ఒక బిడ్డను గర్భంలో మోసి దానిని వెల్లడించడం అందరికీ సంతోషాన్ని ఇచ్చింది. నా బిడ్డను నేను స్వంతంగా పెంచాలని కోరుకుంటున్నాను. న్యాయం కోసం నేను పోరాడినది నా భర్త పట్ల నా కర్తవ్యంగా. నా బిడ్డ ఫారూఖ్ లాగా నీతి బోధన్యాయబోధంతో పెరగాలని నేను కోరుకుంటున్నాను. ఆయిష మాటల తర్వాత వారికి న్యాయం లభించింది. ఫారూక్ ఆస్తిపై ఆమెకు పూర్తి హక్కు ఉంది. అయినప్పటికీ ఫారూక్ కుటుంబంలో జరిగిన విషయాలు ఆమెను బాధించాయి. అందుకే ఆమె ఆ కుటుంబం నుండి దూరంగా ఉండాలని నిర్ణయించుకుంది. తరువాత ఆమె ఆ బిడ్డను మంచి విలువలతో పెంచింది. బిడ్డ పెరిగినప్పుడు తన తండ్రి నీతిబోధం, సత్యసంధతను స్వీకరించింది. అలా ఆయిష ఆమె బిడ్డ సంతోషంగా జీవించారు.